ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. త్రిపురాంతకం మండలం గణపవరంలోని ప్రభుత్వ బాలుర గురుకుల పాఠశాలలో జరిగిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనం రసాభాసాగా మారింది. పాఠశాలలో వసతులపై ప్రిన్సిపల్ మోహన్ రెడ్డిని తల్లిదండ్రులు నిలదీశారు. కనీసం తాగేందుకు మంచినీరు, మరుగుదొడ్లు సౌకర్యం కూడా లేదని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పాఠశాలలో సమస్యలు తరచూ వెంటాడుతున్నాయని విద్యార్థులు తమకు చెబుతున్నారని పలువురు తల్లిదండ్రులు ఆరోపించారు.
ఏమయ్యా మా పిల్లల బాధలు, మీ పిల్లలు మీ పిల్లలు ఎట్లా చూస్తారా మీరు? మీ పిల్లలు లేరా?
అన్నా పేరెంట్స్ కూర్చోండి,
మాకే పిల్లలు ఉండరా? అది కాదు, మా పిల్లలు ఉండరా? మీ మీ పిల్లలు లేరా? మీ పిల్లలు ఐఏఎస్ ఐపీఎస్ చేపిస్తున్నారు, ఎట్లా చేపిస్తున్నారు? మేము కట్టే రాయితీతో మీకు జీతాలు ఇస్తుంది గవర్నమెంట్. అది మర్చిపోయి నువ్వు పోయి మాట్లాడమంటే ఏమనుకుంటున్నావు? మంచి కాడికి పోదాము.
హలో, ఈ స్కూల్ అయితే నాలుగు బాగుపడే క్వశ్చన్ లేదు, సర్వనాశనం అయిపోయింది, స్కూల్ సర్వనాశనం అయిపోయింది.
పిల్లలు ఇతను ఉన్న ఈ స్కూల్ బాగుపడదు, ఇతను సస్పెండ్ అయితేనే స్కూల్ బాగుపడాలి. మనం విద్యాశాఖ మంత్రి ఎంత ఖర్చు అయినా సరే విద్యాశాఖ మంత్రి
అదే కుప్ప పోస్తే విలేకరులు చదివితే నా కొడుకు పందులు తినట్టు తిని మొత్తం కుప్పొస్తారు నా కొడుకులు అంటే ప్రిన్సిపాల్. దాని సమాధానం చెప్పాలి ఇప్పుడు. స్కూల్ మొత్తం గడ్డి పట్టి మొత్తం నానాక అవస్థ పట్టింది. ఇప్పుడు టెలిరేంజ్ కానీ అని చేశాడా? బాత్రూమ్లు బాగాలేకపోతే మీరు ఇష్టమయ్యా, మీరు ప్రిన్సిపాల్ అన్నాడు.
ఎవరు ఎవరు డబ్బులు?
ఆయన ఎందుకు మనం బేకలేమా? మన పేరెంట్స్ కదా, నా ఇంట్లో బేకలేన్నాడు ఆయన. మన పిల్లల కొడుకులు అంటాడు, నా కొడుకు పంతొమ్మిది నాటి తిని కోపొస్తారు అన్నాన్ని పంతొమ్మిది నాటి తిని.
నేను మాటి మాటికి మాటి మాటికి పిల్లల్ని ఓల్డ్ స్టూడెంట్స్ నేను అడుక్కుని తీసుకుని వస్తున్నాను.
ఎన్నిసార్లు? మూడు సార్లు. మేము ఒకలా ఇద్దరా? ఇదేమన్నా మన ఇంటి సమస్య సార్?
నేను అక్కడ ఒక బోర్ వేశాను, రెండు రెండు బోర్లు బిగించాను,
Sir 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 sir
హలో, నువ్వు
మొత్తం మూడు బోర్లు వేయించాను నేను.
కానీ ఫెసిలిటీస్ సరిగా లేవు సార్. ఫస్ట్ మెయిన్ వాష్రూమ్స్ చాలా వరస్ట్గా ఉన్నాయి. చిన్నపిల్లల వరకు బాగానే ఉన్నాయంట, కానీ పెద్ద పిల్లలు అయితే బాగాలేవు. నీట్గా నీట్గా ఉంచట్లేదు, లోపల నీట్గా చేయట్లేదు. పోతే హౌస్లో వచ్చి కూడా నేను వచ్చినప్పుడు పోయి చూసొస్తున్నాను హౌస్లలోకి. హౌస్లలో పోతే హౌస్లు కూడా సరిగా ఉండట్లేదు. ఫ్లోరింగ్ మొత్తం ఫ్లోర్లు అయితే చండాలంగా డస్ట్.
ఆగో ఒక మాట్లాడండి.
పరీక్ష పరీక్ష ఏదో మోడీ పరీక్ష అంట, అది ఒకటే పరీక్ష అంట. ఆ పరీక్షకి ఎప్పుడు వచ్చినా ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ సారు ఎప్పుడు వచ్చినా కూడా మీ ఓడు నెంబర్ వన్ గా చదువుతాడు అని అని అనేవాడు. ఆ రోజు ఏమి మీ ఓడు పరీక్ష రాయలేడని ఆంధ్రానికి పంపించాడట. టార్గెట్ చేసి ఎందుకు నేను అంతకుముందు కలెక్టర్ కాడికి పోయి అర్జించి వచ్చా.